నమస్తే, welcome to ధర్మయుద్ధం. నేను మీ journalist siddhu. సో ఇటీవల సోషల్ మీడియాలో గత టూ డేస్ నుంచి ఒక వీడియో అయితే వైరల్ అవుతుంది. అందులో ఏంటంటే ఒక అమ్మాయిని, అంటే ఒక muslim అమ్మాయిని, బుర్ఖలో ఉన్న ఒక మహిళను వందలాది మంది చుట్టూ చేరి ఆమెను కొట్టడము, ఆమెని బెల్టులతో కొట్టడము, ఆమెని ప్లాస్టిక్ పైపులతో కొట్టడము, కర్రలతో కొట్టడం అలాంటివి చేస్తున్నారు అనమాట. సో ఇదంతా ఏంటంటే ఆఫ్ఘనిస్తాన్లో ఒకప్పుడు ఇలాంటివన్నీ జరిగేవి, మళ్ళీ అలాంటివి అక్కడ మొదలయ్యాయా? ఆఫ్ఘనిస్తాన్ ఇప్పుడు మారుతుంది అనుకున్నారు కదా, సో మారుతుంది అనుకున్న తర్వాత మళ్ళీ ఇలాంటి వీడియోస్ రావడంతో కలకలం రేపుతుందన్నమాట. సో ఇందులో ఏంటంటే చాలామంది ఇది ఆఫ్ఘనిస్తాన్కో లేకపోతే పాకిస్తాన్కో సంబంధించిన వీడియో అయి ఉంటుంది అనేసి చాలామంది ఈ పోస్టులన్నీ షేర్ చేస్తున్నారు. islamలో మహిళల పరిస్థితి ఎలా ఉంటుంది అనేసి షేర్ చేస్తున్నారు. వాళ్ళందరికీ తెలియంది ఏంటంటే ఇది ఎక్కడో ఆఫ్ఘనిస్తాన్లో తాలిబాన్ల చేతుల్లో బలవుతున్న అమ్మాయిలు, మహిళలు వాళ్ళకు సంబంధించిన వీడియో కాదు. ఇది Karnataka లో, సాక్షాత్తు మన భారతదేశంలో Karnataka లో కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో ఇవన్నీ జరుగుతున్నాయి. సో కాంగ్రెస్ ప్రభుత్వం అక్కడ Karnataka లో ఉంది అని తెలుసు, మైనార్టీ అపీజ్మెంట్ ఎలా చేస్తుంది అనేది కూడా మనకు తెలిసిందే. అయితే అక్కడ ఈ ముస్లింలు షరియా లాని వాళ్ళు వాళ్ళ వైఫ్ పైన, అంటే వాళ్ళ కుటుంబాల పైన ఇలాంటివన్నీ యూజ్ చేస్తున్నారు అనమాట. సో నస్రీన్, షబానా అనేసి ఇద్దరు చుట్టాల మధ్యలో ఇదంతా జరిగింది. సో ఇద్దరు మహిళలు, సో వాళ్ళు అనుకోకుండా సో చుట్టాలు కాబట్టి వాళ్ళ ఒకరి ఇంటికి ఇంకొకరు వెళ్ళడం జరిగింది. సో అలా వెళ్ళినప్పుడు సో ఒకరికి సంబంధించిన భర్త ఒకరింట్లో కనిపించగానే సో ఆరా తీయకుండా అసలు ఎందుకు వచ్చారు వీళ్ళు అనేసి తెలుసుకోకుండా సో ఇంకొక ఇంకొకరి భర్త ఈ నస్రీన్ అండ్ షబానా ఎవరైతే అమ్మాయిలు ఉన్నారో సో వాళ్ళకి సంబంధించిన విషయం అనేసి చెప్పాను కదా. సో ఈ హస్బెండ్ ఏం చేసిండంటే వాళ్ళకి సంబంధించిన మసీదు పెద్ద దగ్గరికి వెళ్ళి సో ఫలానా నా వైఫ్ వేరే వాళ్ళ ఇంట్లో కనిపించింది అండ్ అదే టైంలో ఆ వేరే వాళ్ళ అమ్మాయి వాళ్ళ హస్బెండ్ కూడా అక్కడే ఉన్నాడు, సో సంథింగ్ ఏదో ఫిష్ నాకు కనిపిస్తుంది, ఎందుకు ఇలా వీళ్ళు కనిపించారు నాకు అనేసి అడగడం జరిగింది. అలా అన్న తర్వాత ఆ మౌలానా ఆ సదరు ఆ నలుగురిని పిలవడం జరిగింది. సో వీళ్ళు ఒక పంచాయతీకి అక్కడ సెటిల్మెంట్ కోసం అక్కడ తీసుకొచ్చిండ్రు. తీసుకొచ్చిన తర్వాత ఆ సెటిల్మెంట్ కాస్త పాపం ఈ అమ్మాయిని, ఎవరైతే అమ్మాయి ఉందో, ఎవరి అమ్మాయికి ఇంటికైతే వీళ్ళందరూ వెళ్ళిండ్రో సో అక్కడ ఆ అమ్మాయిని పిలుచుకొచ్చేసి కొట్టడం జరిగిందనమాట. ఇవన్నీ మనం సినిమాల్లోనో లేకపోతే న్యూస్లోనో ఎక్కడో ఆఫ్ఘనిస్తాన్లో తాలిబాన్లు ఇలాంటివన్నీ చేస్తారు అనేసి విన్నాం, కానీ షరియా law అనేది ఇక్కడ కూడా ఇంప్లిమెంట్ చేస్తున్నారు అన్నదానికి ఇది ఒక నిదర్శనం. ఇలాంటి ఈ షరియా లాలు ఇప్పటిదాకా మనం బయట చూసాము. ఇప్పుడు మన భారతదేశంలో కూడా యథేచ్ఛగా ఇవన్నీ రికార్డ్ చేసి వీడియోలు కూడా వాళ్ళు పెడుతున్నారు. సో పెట్టిన తర్వాత అసలు నిజంగానే islamలో మహిళలకు ఇలాంటి పరిస్థితులు ఉన్నాయా అనేసి ఆలోచించే విధంగా అయితే తయారైంది. ఎందుకంటే ఇక్కడ వాళ్ళు చేసిన తప్పేం లేకపోయినా కూడా ఒక మత పెద్ద నిర్ణయించిన దానికి అనుగుణంగానే ఆ భర్త వాళ్ళ సొంత భార్యని రోడ్డు మధ్యలో నిలబెట్టి ఇచ్చి వందలాది మంది మధ్యలో ఆమెను కొట్టడం జరిగింది. ఆ వీడియో ఇప్పుడు వైరల్ అవుతుంది. సో దీన్ని చాలామంది తాలిబాన్లోనూ ఆఫ్ఘనిస్తాన్లో జరిగింది అనేసి అనుకుంటున్నారు. ఇది సాక్షాత్తు మన భారతదేశంలో, అది కూడా మన Karnataka లో, అది కూడా కాంగ్రెస్ పాలిత ప్రాంతంలో జరిగింది. సో దీనిపైన మీరు ఏమంటారు కామెంట్ బాక్స్లో తెలపండి. టిల్ then, జై హింద్, జై భారత్.